నమస్తే అండి, happy morning. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. Thank you so much అండి. ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి. ఈ టెంపుల్స్ సంకల్ప కోసం మీరందరూ సహకరించి తోడయ్యి ముందుకు వస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం తెలుసుకున్నాం కదా, ఈ ఛానల్ని డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్ని విశ్వవ్యాప్తం చేయడానికని. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ని మీరు చూస్తున్నందుకు మీకు అన్ని విధాలుగా బెనిఫిట్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ అమావాస్య ఎనర్జీస్లో మీ రిలేషన్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి మీకు మీ పర్సన్కి, ఇంకా ఫైనాన్షియల్గా ఎలాంటి చేంజెస్ వస్తాయి, కెరియర్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి, హెల్త్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి చూద్దామండి మనము. మీకు మీ పర్సన్కి ఎలాంటి చేంజెస్ వస్తాయి, మీ ఇద్దరి ఎనర్జీస్లో ఏమైనా తేడా ఉందా, ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీరు కలుసుకుంటారా లేదా, మీకు రావాల్సిన జాబు వస్తుందా లేదా, మీకు అవ్వాల్సిన పనులు అవుతాయా లేదా, లేదా మీ బిజినెస్లో గ్రోతింగ్ ఉంటుందా లేదా, ఇది ఇంకా అన్నిటికీ తీసుకోవచ్చండి ట్రాన్స్లేషన్ చేసి. Thank you so much అండి. ఇక మీ పేరు అనుకోండి. శివ శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, మనకి ఇంకా ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
మనకు first first wheel of fortune వచ్చిందండి. మనకి ఇక్కడ ఏంది, the హెరపెంట్ కార్డు ఇచ్చిందండి universe. Okay, thank you so much universe. ఇక్కడ కూడా పెట్టేసుకుందాం మనం. Thank you so much universe. ఇక చూడండి, మనకి ఎయిట్ ఆఫ్ కప్స్ అండి, five of cups, eight of pentacles, four of wands, eight of wands, ace of cups, king of pentacles, six of pentacles, two of wands. ఇదండి మనకి క్లారిఫికేషన్కి. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మీ టైం సాడ్ టైం నుంచి గుడ్ టైము చేంజ్ అవ్వబోతుంది అని చెప్పేసి మనం తీసుకోవచ్చు. ఫైవ్ ఆఫ్ కప్స్ ఎందుకు, సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు, ఎలాంటి చేంజెస్ వస్తాయి అనేటువంటిది తీసుకుందాము. ఇప్పుడు ఆడ క్లారిఫికేషన్ అవసరం లేదు, అయినప్పటికీ తీద్దామండి మనము. ఓకే, క్లియర్గా తెలుసుకుందాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇదండి. సెవెన్ ఆఫ్ పెంటికల్స్. ఓకే అండి, మనకి ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జడ్జిమెంట్ వచ్చిందండి. Thank you so much universe. మనకి ఇప్పుడు ఏమొచ్చింది, ఫస్ట్ ఫస్టే మనకు bottom of the deck wheel of fortune వచ్చింది. మనకు యూనివర్స్ ఇచ్చినటువంటి కార్డు ఏంది అని అంటే, మీకు మీరు ఈ వీక్లో ఈ ఇక నుంచి స్పిరిచువల్ జర్నీలో అడుగు పెట్టబోతున్నారు అనేటువంటిది తెలుసుకోవచ్చండి మనము క్లియర్గా. మీరు స్పిరిచువల్ జర్నీలో అడుగు పెట్టబోతున్నారు. లేకుంటే మీకు గురువు అనుగ్రహము, గురువు యొక్క ఆశీర్వాదము తప్పకుండా ఉంటుంది. గురుస్థానంలో ఉండేటువంటి వ్యక్తులు మీ లైఫ్లోకి వస్తారు. లేదంటే మీరు ఒక టెంపుల్కి టెంపుల్లో ఇట్లా ఏదైనా ఒకటి చేయబోతున్నారు, శుభకార్యాలు అనేటువంటిది మీరు చేయబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇదండి, మీరు ఒక గురువును కలవబోతున్నారు, అక్కడ మీరు ఏదో చేయబోతున్నారు అని చెప్పేసి మనం తీసుకోవచ్చండి ఇది. Thank you so much universe. ఇది మీరు ఈ వీక్లో ఏవైతే గోల్స్ పెట్టుకున్నారో అవన్నీ మీరు చూడబోతున్నారు, మీ గోల్స్ని మీరు రీచ్ కాబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. మనకు సింపుల్గా చెప్పేసుకుందాము, ఇంకో వీడియో కూడా చేద్దాము. మీరు ఏది గత లైఫ్ గురించి ఫైనాన్షియల్గా కానీ రిలేషన్గా కానీ బాధపడుతూ ఉన్నట్లయితే మీరు వాటి నుంచి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కదా మనకి, వాటి నుంచి బయటపడిపోతున్నారు. మన క్లారిఫికేషన్ కార్డ్ అంటే మీరు ఒకవేళ సారీ అండి, ఎవరికైనా మనీ ఇచ్చి ఉండి వాళ్ళు ఇవ్వకుండా ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే, లేదంటే మీరు ఎవరికైనా మనీ ఇచ్చేది ఉంటే, ఇగో ఇక్కడ కూడా మనకు ఉన్నాయి కదండి, మీరు ఎవరికైనా లో ఎనర్జీలో ఉండి వాళ్ళకి మనీ అడ్జస్ట్మెంట్ చేసేది కన్నా ఉండి ఉంటే తప్పకుండా మీరు స్ట్రెంగ్త్ అవుతారు. ఎట్లా స్ట్రెంగ్త్ అవుతారు అంటే మీకు ఆకస్మిక ధనప్రాప్తి అయితే కలగబోతుంది. ఈ ఈ అమావాస్య నుంచి మీకు ఫైనాన్షియల్గా లో ఎనర్జీ నుంచి స్ట్రెంగ్త్ అయ్యి ఫైనాన్షియల్గా గ్రోతింగ్ వస్తుంది. అంటే మీ బిజినెస్లో గ్రోతింగ్ వస్తుంది, మీ ఫైనాన్షియల్ పరంగా గ్రోతింగ్ వస్తుంది, మీ రిలేషన్ పరంగా మంచిగా మీ మధ్య సఖ్యత పొంగిపోతుంది అన్నట్లు తీసుకోవచ్చు. మీ కెరియర్ కూడా, కెరియర్ ప్లాన్ కూడా సక్సెస్ అవుతుంది అనేటువంటిది మనం తీసుకోవచ్చండి. ఈడ మనకి ఇక చూడండి, మీరు చేసినటువంటి జాబ్ నుంచి కానీ మీకు రాబోయేటువంటి జాబు, లేకుంటే బిజినెస్ పరంగా, లేకుంటే కెరియర్ పరంగా మీకు మీరైతే చేస్తున్నారో అది దాని నుంచి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తుంది. మీ పర్సన్ నుంచి కూడా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తుంది అని చెప్పుకోవచ్చండి. ఇక్కడ మనం టోటల్గా అన్నీ తీసుకున్నాం కదా. మీ లైఫ్లోకి రావాల్సినటువంటి అమౌంట్ కానీ, పర్సన్స్ కానీ, లేకుంటే జాబ్ కానీ, లేకుంటే బిజినెస్ ఆఫర్స్ కానీ ప్రతి ఒక్కటి మీ లైఫ్లోకి వస్తాయి అనేటువంటిది క్లియర్గా చూసుకోవచ్చండి. ఇది కింగ్ ఆఫ్ పెంటికల్స్ అని అంటే మీ లైఫ్లోకి రావాల్సినటువంటి ఏది, మీరు ఒక స్టెబిలిటీ లైఫ్ అయితే ఉండబోతున్నారు. అంటే ఈ ఏవైనా ప్లాట్లు కొనడం కానీ, అగ్రిమెంట్లు రాసుకోవడం కానీ, లేదంటే ఏది భూములు కొనడము, వాటి మీద ఇట్లా తీసుకొని పొలాలలో అట్లా వేస్తుంటారు కదా, అవన్నీ మీరు గోల్డ్ కూడా కొనబోతున్నారు అనేటువంటిది తెలుస్తుందండి. మీరు ఒక స్థిరమైనటువంటి లైఫ్ ఈ సమృద్ధిగా ఉంటారు ఈ అమావాస్య నుంచి. మీకు ఒకవేళ వీసా గురించి ట్రై చేస్తున్న వాళ్ళకి వీసా కన్ఫామ్ అయితే అవుతుందండి.
మీరు లాంగ్ డిస్టెన్స్లో జర్నీ చేయబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. లేదంటే లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి అయితే రాబోతున్నారు, రావాలని చూస్తున్నారు అనేటువంటిది మనకు తీసుకోవచ్చు. ఇది ఇప్పుడు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కదండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీ టైము చాలా చేంజ్ అవుతుంది. అంటే సాడ్ టైం నుంచి గుడ్ టైంకి చేంజ్ అవుతుంది. ఎలా అని చెప్పేస్తే ఇక చూడండి అండి, మీకు అన్నిటికీ యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉంటాయి. మీకు అన్నింటి పరంగా యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉంటాయండి. మీరు అనుకునేటువంటి బ్లెస్సింగ్స్ మీకు ఉంటాయి. కాస్త మానసిక అశాంతి నుంచి మీరు బయటపడతారు. మీకు ఏది ఎక్స్ట్రా జాబ్ కానీ రావచ్చు, ఎక్స్ట్రా బిజినెస్ కూడా చేయొచ్చు, లేదంటే ఎక్స్ట్రా పర్సన్స్ కూడా మీ లైఫ్లోకి రావచ్చు అనేటువంటిది తీసుకోవచ్చు. మీరు మనీ బెనిఫిట్స్ నుంచి బయటపడతారు అనేటువంటిది తీసుకోవచ్చు. మనకి ఎందుకండి ఇంకా మనం తీసుకున్న కాడికి తీసుకున్నాము. అయితే ఇవంతా ఎన్ని రోజులలో జరుగుతుంది అనేటువంటిది ఒకటి క్లారిఫికేషన్ మనం తీసుకున్న తర్వాత ఎండ్ చేద్దామండి. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, ఇదంతా అంటే వాళ్ళ పర్సన్ రావడానికి, జాబ్ రావడానికి, బిజినెస్ ఆఫర్ రావడానికి, ఫైనాన్షియల్ గ్రోతింగ్ కావడానికి ఎంత సమయం తీసుకుంటారో మాకు క్లారిటీగా ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు ఎంత సమయం తీసుకుంటారు? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ యూనివర్స్ సపోర్టింగ్ ఉండి ఇవన్నీ జరగడానికి ఎంత సమయం తీసుకుంటున్నారు చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి, ఒక నైన్ డేస్లో మీరు వేరే వాళ్ళకి హెల్ప్ చేసేటువంటి స్థాయిలో మీరు ఫైనాన్షియల్ స్టెబిలిటీ మీకు వస్తుంది అని చెప్పేసి యూనివర్స్ మనకి చెప్తా ఉందండి. ఇదండి, కంగ్రాలేషన్స్ మీకు. మీరు మనీ మైండెడ్గా మారిపోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. మీకు మనీ ఆపర్చునిటీస్ కూడా వస్తున్నాయి. అసలు ఈ రీడింగ్ అంతా ఏంది అని అంటే మనీ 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 గురించి ఎక్కువగా ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈడ మీకు గురువు అనుగ్రహం ఉంది, యూనివర్స్ ఏది గాడ్ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి. Thank you. మందిలో ఉండేటువంటి కోర్టు తీర్పులు అవి కూడా ఈ అమావాస్య ఎనర్జీస్ నుంచి మీకు ఒక కోలిక్ వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇదండి, చాలా బాగుంది మనీ పరంగా. చూడండి, అన్ని పెంటికల్స్ అన్ని పెంటికల్సే ఉన్నాయి. ఇక్కడ కూడా ఈడ లో ఎనర్జీ నుంచి స్ట్రెంత్ అయ్యి మంచిగా ఇక చూడండి, ఇక్కడ కూడా మీరు చేస్తున్న దానికి ఇక్కడ కూడా అంటే చాలా బాగుంది. మీకు ఈ అమావాస్య ఎనర్జీస్ నుంచి చాలా చాలా బాగుంది. కంగ్రాచులేషన్స్ అండి. మనం రిలేషన్ పరంగా ఎక్కువ తీసుకోలేదు కాబట్టి రిలేషన్ పరంగా అసలు కార్డ్సే రాలేదు చూడండి అండి. కాకపోతే మీ మధ్యలో ప్రేమ అయితే ఉంటుంది. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్స్ మీ దగ్గరికి రావడానికి అయితే వాళ్ళు చూస్తారండి. Thank you so much universe. అదండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు ఒకవేళ రీడింగ్ తీసుకునే వాళ్ళకి ఈరోజు ఇంటి దగ్గరనే ఉంటానండి. మీరు ఒకవేళ కాల్స్ ఆర్ మెసేజ్ చేసుకోవచ్చు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సండే కదా. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you so much universe. మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏంటి మరి మాకు? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీకు అవసరం ఉన్న కాడికి తీసుకునండి, ఒకవేళ లేదంటే చూసి వదిలేయండి. ఏంది యువర్స్ రెడీ, మీరంటే రెడీగా ఉండండి. ఏంజల్ గైడెన్స్ మనకు చాలా బాగా మీరు రెడీగా ఉండండి అని చెప్తుంది. మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో, ప్రయత్నం చేస్తున్నారో అది don't stop అని అని చెప్తా ఉన్నారండి యూనివర్స్ మనకి. Ask for help from others. మీరు ఇంకా యూనివర్స్ హెల్ప్ కానీ, ఏంజిల్స్ హెల్ప్ కానీ, లేకుంటే వేరే వాళ్ళ హెల్ప్ కానీ తీసుకోండి అని చెప్తున్నారు. మీరు స్ట్రాంగ్గా ఉండండి అని చెప్తున్నారండి. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మనకి రొమాన్స్ అండి. నేనేం చెప్పాను, రిలేషన్ పరంగా ఏం లేదు అన్నాను, కానీ ఏంజిల్ గైడెన్స్ కూడా మీ మధ్యలో, మీ రిలేషన్ మధ్యలో రొమాన్స్ రాబోతున్నాయని బాటమ్ ఆఫ్ the డెక్గా చెప్పాయండి. Thank you so much universe. Next వీడియోలో రిలేషన్ పరంగా తీసుకుంటాను, ఇప్పుడు ఓవరాల్గా తీసుకున్నాను. మీరు ఏంజల్ నెంబర్స్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోవాలి అంటే తప్పకుండా త్రిబుల్ ఎయిట్ అని చెప్పి టైప్ చేసుకోవాలి. ఎందుకంటే అన్ని మనీ బెనిఫిట్సే ఉన్నాయి, రిలేషన్ పరంగా కూడా ఉన్నాయి. అందుకనే ఇవన్నీ మీ సొంతం కావాలంటే త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేసి మీరు ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. Thank you so much universe. Two four two double two four double four triple two double two double two.
వావ్, <laughs> త్రిబుల్ ఫోర్ అండి. కంగ్రాలేషన్స్ అండి. లైఫ్లో చేంజ్ రాబోయే ముందు ఈ ఏంజల్ నెంబర్స్ వస్తాయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Triple six. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సిక్స్ అండి, సిక్స్ ఓన్లీ. మళ్ళీ వచ్చిందండి. కంగ్రాలేషన్స్ అండి, చాలా బాగా వచ్చింది. Thank you so much universe. Last ఒకసారి చూద్దాం మరి. త్రీ అండి. ఓకే, పర్లేదు. లాస్ట్కి గురువు అనుగ్రహము కూడా మనకుంది. సిక్స్ అంటే శుక్రుని అనుగ్రహం కూడా మనకుంది. చాలా బాగుందండి రీడింగ్. రీడింగ్ని తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనం సుఖినో భవంతు.